నమస్కారం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రేపు కార్యక్రమాలు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కూడా ఈరోజు అపోలో హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీరామ్ సతీష్ గారి సారథ్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా పేద ప్రజలకు ఎక్కడైనా కానీ మీ జనసేన పార్టీ ఎక్కడ నిర్వహించినా కానీ మేము ముందుంటామని చెప్పడం జరిగింది శ్రీరామ్ సతీష్ గారు. ఆయనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. పేదలకి వైద్యం నారాయణ హరి అన్నారు. వైద్యం చేయడం అనేది ఒక మంచి స్వభావము. ముఖ్యంగా కూడా అపోలో హాస్పిటల్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన శ్రేయస్సు కోసం మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించమన్నారు. అదేవిధంగా రేపు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు జరుగుతుంది. ఈరోజు ఉదయాన్నే కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయన జన్మదిన సందర్భంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో అభిషేకము, ఆకుపూజ నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జిల్లాలో జన సైనికులు, వీర మహిళలు అందరూ చేస్తున్నారు. ముఖ్యంగా కూడా జనసేన ఆధ్వర్యంలో జిల్లాలో నభూతో నభవిష్యత్ అన్నట్టు ఆయన జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అందరూ వీర మహిళలు, జన సైనికులు అందరూ పాల్గొనాలి. ముఖ్యంగా కూడా నెల్లూరు జిల్లా అంటే ప్రశాంతమైన వాతావరణం ఉండే జిల్లా. అలాంటి జిల్లాలో కొంతమంది దుండగులు హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారు. అలాంటి దాన్ని మేము ఖండిస్తున్నాము. ముఖ్యంగా కూడా శ్రీధర్ రెడ్డి గారు మీద వైరల్ అవుతుంది. అలాంటి వైరల్ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసు వారిది. ముఖ్యంగా కూడా ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. అలాంటి వ్యక్తికి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఆయనకు అండదండలుగా ఉండాలని, ముఖ్యంగా కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఎక్కువగా కూడా ఆఫీసర్లు అయితే నెల్లూరు జిల్లాకు కానీ వస్తే ప్రతి ఒక్క ఆఫీసరు కూడా నెల్లూరు ఉండే వాతావరణాన్ని బట్టి ఇక్కడే సెటిల్ అయ్యేదాన్ని కోరుకుంటారు. అలాంటి జిల్లాని సర్వనాశనం చేస్తున్నారు. రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి ఈ జిల్లాలో స్థాపిస్తున్నారు. అలాంటి సంస్కృతి జరగకుండా పోలీస్ వ్యవస్థ గట్టి పట్టుత్వం తీసుకోవాలి. ముఖ్యంగా కూడా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయితేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ అందరం కలిసి ఇలాంటి సంస్కృతికి రాకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా ఇలాంటి సంస్కృతిని గతంలో చేసేవాళ్ళు అలాంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరగదు. మా కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కూడా ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడుతారు. ఆ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 2 మెగా పవర్ అభిమానులందరికీ కూడా పండగ రోజు. డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా దాదాపుగా 20 సంవత్సరాలుగా వేలాది మంది చేత సేవలు చేయించడం స్టార్ట్ చేసిన మెగా ఫ్యామిలీని అభిమానిస్తూ వారి జన్మదినానికి మా మెగా చిరంజీవి యువత సభ్యులు ఎవరైతే ఉన్నారో సేవాభావాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సేవే లక్ష్యంగా ఏర్పడిన జనసేన పార్టీ తరపున కూడా నాయకులు ప్రజలకు సేవ చేయడానికి ముందు రావాలి, లీడర్షిప్ ఎంజాయ్ చేయడానికి కాదని పవన్ కళ్యాణ్ గారు పలుమార్లు తెలిపిన పరిస్థితి ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్తూ కూటమి అధికారంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మా జనసేన జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు అందరూ కలిసి మీరు చేసే సేవాభావాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పిన తర్వాత గత సంవత్సరం నుంచి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఎక్కువ సేవాభావాన్ని ముందుకు నడిపించే విధంగా గ్రూప్ ఆఫ్ సర్వీసెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కృష్ణారెడ్డి అన్న అయితేమి, రవణ్ అయితేమి, చంద్రశేఖర్ అన్న అయితేమి, మన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున అన్న అయితేమి గోమతి నగర్లో ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించారు. అడగగానే ప్రజలకి సేవ చేద్దామని చెప్పి అడగగానే అపోలో హాస్పిటల్ వాళ్ళు ఉచితంగా పరీక్షలు చేయడం, మెడిసిన్ ఇవ్వడంతో పాటు వైద్య సేవలు అందిస్తున్నారు. ఇక్కడికి వచ్చేసిన అపోలో హాస్పిటల్ పెద్దలు డాక్టర్ శ్రీరామ్ సురేష్ గారికి, శ్రీరామ్ సతీష్ గారికి, విద్యాశరణ్ గారికి, డాక్టర్ విక్రమ్ గారికి, డాక్టర్ శిరీష గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మా సేవా మార్గంలో వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో అంటే రేపు బ్లడ్ క్యాంప్ కూడా గోమతి నగర్లో నిర్వహించనున్నాం. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అభిమానించే వాళ్ళు దాదాపుగా రాష్ట్రం కాదు దేశం మొత్తం మీద లక్షలాది సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా జనసేన నెల్లూరు జిల్లా తరపున మేము ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం. రానున్న రోజుల్లో ప్రజలకు సేవ చేసే విధంగా జనసేన నాయకులందరూ కూడా ప్రజలకు మమైకం అవుతారని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మా డిప్యూటీ సీఎం ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు 2వ తేదీ ఆయన పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా రేపు 2వ తేదీ గోమతి నగర్లోని జిల్లా పార్టీ కార్యాలయం నందు మెగా బ్లడ్ క్యాంపుని కూడా నిర్వహిస్తున్నాం. ఈ మెగా బ్లడ్ క్యాంపుని ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని జనసేన కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా మెగా ఫ్యామిలీ అభిమానులు అయితేనేమి, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. అదేవిధంగా గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం మంచి వాక్, పవర్ వాక్ అదొకటి విత్ డీజేతో విఆర్సీ నుంచి గాంధీ బొమ్మ దాకా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ మెడికల్ క్యాంపు, అదేవిధంగా రేపు అన్నదాన కార్యక్రమం, ప్రతి ఒక్క కార్యక్రమానికి మా నూనె మల్లికార్జున యాదవ్ గారు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయడానికి సపోర్ట్ చేసిన వీళ్ళిద్దరికీ, అదేవిధంగా మా నాయకులకి, అదేవిధంగా వీర మహిళలకు ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.